Hi hello welcome to my channel S K R world creations. Thirty seven weeks, thirty eight, thirty nine, forty weeks దగ్గరకు వస్తున్నా కూడా ప్రెగ్నెన్సీ సమయం అనేది పూర్తిగా అయిపోతూ ఉన్నా కూడా మనకి కొంతమందికి సర్విక్స్ అనేది ఓపెన్ అవ్వదన్నమాట. సో సర్విక్స్ అనేది డేట్ అనేది అయిపోతుంది, డెలివరీ డేట్ కూడా దగ్గరకు వచ్చేసింది మనకి. మరి మనకు ఒక్క సెంటీమీటర్ కూడా మనకి సర్విక్స్ అనేది ఓపెన్ కాకపోతే నార్మల్ అవుతుందా లేకపోతే సి సెక్షన్ అవుతుందా? ఇటువంటి డౌట్ అయితే ఎవరికైతే ఉందో అటువంటి వాళ్ళకి కంపల్సరీ ఈ వీడియో అయితే చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి డెలివరీ డేట్ అనేది దగ్గరికి వచ్చిన ఇంకా పూర్తిగా అయిపోయింది, నైన్ మంత్స్ కంప్లీట్ అయినా కానీ మనకి ఒక ఇంజెక్షన్ అనేది ఇస్తారన్నమాట. అంటే పెయిన్స్ అనేవి రావడానికి, వాటి ద్వారా సర్విక్స్ అనేది ఓపెన్ అవ్వడానికి. సో అది వేసి మనకి అప్పుడు అప్పుడు కూడా మనకి ఆ ఇంజెక్షన్ ద్వారా కూడా మనకి సర్విక్స్ అనేది ఓపెన్ కాకపోతేనే మనకి సి సెక్షన్ చేస్తారు. మేబీ ఒకవేళ మీకు ఎటువంటి పెయిన్స్ లేకపోయినా కూడా మనకి ఆ సర్విక్స్ అనేది ఓపెన్ కాకపోయినా కానీ ఆ ఇంజెక్షన్ ద్వారా ఓపెన్ అయితే నార్మల్ డెలివరీనే అవుతుంది, సి సెక్షన్ అయితే చేయరు. అప్పటికి కూడా మీకు ఓపెన్ కాకపోతేనే మీకు సి సెక్షన్ చేస్తారు, అంతేకాని ఊరికనే మీకు సి సెక్షన్ అయితే చేయరు. సో మీరైతే ఎటువంటి టెన్షన్లు అయితే పడకుండా వీలైనంతవరకు ఎక్సర్సైజెస్ కానివ్వండి, చిన్న చిన్న పనులు కానివ్వండి, ఇంట్లో వరకు మీ వరకు కూడా చేసుకోవడం చాలా చాలా మంచిది. So thank you for watching. Bye bye.